శాంతక్క చెప్పిందని ఎప్పుడు వాడేదే కాకుండా ఏరే కంపెనీ సర్ఫ్ కొన్నా. వాషింగ్ మిషన్ లేస్తే బట్టలకు మొత్తం పౌడర్ లెక్కనే పట్టింది. నీ గిదేం సమర్ పాడైందో, నెత్తికి పెడితే ఎంటికలు వెరుగుడు కాదు, ఉన్నాయి ఊసిపోతట్టున్నాయి. మార్కెట్లకు గదేదో కొత్తగా వచ్చిందట సబ్బు, ముఖానికి బంక సాగినట్టే సాగబట్టే ఏం మంచిగా లేదు. ఆలీలు చెప్పిండ్రని వాడతాము, నచ్చకుంటే కొనుడు బంద్ పెడతాం. కానీ కొందరు ఆడికే ఊకోరుల్లో.
మన లక్కీ భాస్కర్ ఓ కేసులు ఇరికిండుల్లా. కేరళల ఓ బాస్మత్ బియ్యం కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్. బిర్యానీ వండుకుంటే సూపర్ ఉంటది, మళ్ళా మళ్ళా తినబుద్దయితదని యాడ్లు కూడా తీసిండు Dulquer Salmaan సారు. హీరో గారు చెప్పినందుకు ఓ పెండ్లికి గవ్వే బియ్యం కొనుక్కొచ్చి బిర్యానీ వండి పెట్టిరట. అందరు మంచిగానే తిన్నారు, అయిపోయింది. ఆటెనక తిన్నది కక్కుడు, దావకండ్ల వడుడు, ఫుడ్ పాయిజన్ అయిందట. మరి బియ్యం బస్తాల మీద ప్యాకింగ్ డేటు, ఆఖరి తారీఖు రెండు లేవట. చల్ యాక్టర్ చెప్పిండని గీ రైస్ తెచ్చుకొని వండి పెట్టినందుకే గింత పనైంది, నా బిజినెస్ లాస్ అయిందని వినియోగదారుల కోర్టులా కేసేసిండు వంట మాస్టర్. బియ్యం పైసలు 10,000 వాపస్ ఇయ్యాలే, దండుగ కింద 5 లక్షలు ఇయ్యాలనేది వాళ్ళ డిమాండు. మరి మీరేమంటారని సల్మాన్ సార్కు గా కంపెనోళ్లకు నోటీసులు పంపి వచ్చే నెల 3 తారీఖు నాడు రావాలని ఆర్డర్ వేసింది కోర్టు. లాస్ట్ ఏమైతుందో గాని అందరు సెలబ్రిటీల కథ గిట్లనే ఉంటదబ్బా. పలానా సబ్బు రుద్దుకుంటే తెల్లగైతారు, నూనె రుద్దుకుంటే నెత్తెంటికలు నల్లగైతాయి, షాంపు రాసుకుంటే ఎంటికలు ఊసిపోవు, దాంతోటి అంత ఫాయిదా దీంతోటి ఇంత ఫాయిదా అని అడ్వర్టైజ్మెంట్లు తీస్తారు కంపెనీల కాడ పైసలు తీసుకొని. ఇగేముంది, అబ్బా నిజమే కావచ్చని అటు ఫ్యాన్స్ ఇటు పబ్లిక్ బగ్గగొంటారు. వెనక షిరి తెలుస్తుంది శాన మటుకు జూటా ముచ్చట అని. గట్ల మోసమైనోళ్ళు ఎవలో ఒకరు కేసు పెడితే గప్పుడు బాగోతం బయటకొస్తది. అంతెందుకు, పైసల ఆశకు బెట్టింగ్ యాప్లకే పబ్లిసిటీ చేయబట్టిరి, మంది ఆగమైతారని తెలిసి కూడా. ఆఖర్ల చెప్పేది ఏందంటే ఎవ్వరు ఏది చెప్తే అది నిజమని నమ్మితే ఆగం కూడా కావచ్చు.